జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జోగురామన్న గారి నాయకత్వం! జోగురామన్న గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జోగురామన్న గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
జోగురామన్న గారి నాయకత్వం! జోగురామన్న గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
జోగురామన్న గారి నాయకత్వం! జోగురామన్న గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జోగురామన్న గారి నాయకత్వం! జోగురామన్న గారి నాయకత్వం! జోగురామన్న గారి నాయకత్వం! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! జోగురామన్న గారి నాయకత్వం! జోగురామన్న గారి నాయకత్వం! జోగురామన్న గారి నాయకత్వం! తెలంగాణ! జోగురామన్న గారి నాయకత్వం! జోగురామన్న గారి నాయకత్వం! జోగురామన్న గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు రణదివే నగర్తో పాటు వివిధ వార్డుల సంబంధించినటువంటి యువకులు, వాళ్ళు degree first year, second year, final ఇయర్లో చదువుతున్నటువంటి విద్యార్థులు, వారు ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో బడుగు బలహీన వర్గాలను గతంలో 10 సంవత్సరాల కాలంలో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులందరికీ అటు ప్రైవేట్ రంగంలో, ఇటు ప్రభుత్వ రంగంలో అనేక ఉద్యోగ అవకాశాలు కల్పించినందుకు, ఉద్యోగాలతో పాటు విద్యా వ్యవస్థలో కేవలం తెలంగాణ రాష్ట్రం రాకంటే ముందు అది బీసీ గురుకులాలైనా, ఎస్సీ గురుకులాలైనా, ఎస్టీ మైనార్టీలకు సంబంధించినటువంటి గురుకులాలు ఆ రోజు కేవలం 100 పైచిలుకుంటే మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన 5 సంవత్సరాల్లోనే 1002 స్కూళ్ళు, 1002 గురుకులాలని ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరికీ విద్యను అభ్యసించుకోవటానికి అవకాశం కల్పించిండు కేసీఆర్ గారని. ఇవాళ పీజీల కొరకు, ఎంఎస్ల కొరకు బయట దేశాలకు చదువుకున్న పోవటానికి కూడా ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇలా మహాత్మా జ్యోతిబా ఫులే పేరుతో కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుతో కానీ మరి అనేక మంది విద్యార్థులు, నేను ఒక బీసీ మంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లోనే 600 మంది విద్యార్థిని విద్యార్థులను మరి ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇచ్చి బయట దేశాలకు పంపించడంలో కానీ, ఈ రకంగా ఆదిలాబాద్కు కేసీఆర్ గారు జేఎన్టీయూ ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ కాలేజీని మంజూరు చేయడం, బీఎస్సీ అగ్రికల్చర్ని మంజూరు చేయడం, IT టవర్ని కట్టుకోవడం, ఇవన్నిటికీ ఆకర్షితులై ఇవాళ సంవత్సరంన్నర కాలంలో ఇటు కాంగ్రెస్, అటు భారతీయ జనతా పార్టీ మరి కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ ఏ విధమైనటువంటి సౌకర్యాలు విద్యార్థిని విద్యార్థులకు కానీ, చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు కానీ మరి ఏమి చేస్తలేనటువంటి నిరాశతోటి మళ్ళీ కేసీఆర్ గారి గవర్నమెంట్ వస్తుంది, ఖచ్చితంగా మళ్ళీ మంచి అవకాశాలు వస్తాయని చెప్పి ఈరోజు BRS పార్టీలో చేరి ఉన్నటువంటి మరి సోదరులందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా కపిల్, మరి చాలా రోజుల నుంచి రాజు, వాళ్ళిద్దరి మరి నేతృత్వంలో వాళ్ళందరినీ కూడా తీసుకురావడం, ఇంకా వారం 10 రోజుల లోపల సార్ ఇంకా 100 మంది విద్యార్థులు వస్తారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. ఏది ఏమైనా మీరు ఒకసారి గమనించండి. గతంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన కొత్తలో 14 నుంచి ఈ రోజు వరకు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నరేంద్ర మోడీ గారు ఇప్పటిదాకా ఒక ఉద్యోగం కూడా ఇవ్వలే. ఇలా 11 సంవత్సరాలు అయిపోయింది. 22 కోట్ల ఉద్యోగాలు నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, కానీ ఒక్క ఉద్యోగం ఇప్పటిదాకా ఇవ్వలే. అట్లనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆనాడు ఎన్నికలప్పుడు నోటిఫికేషన్లు మనమిచ్చి పోలీసు ఉద్యోగాలైనా, హెల్త్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలైనా అన్ని ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి రిజల్ట్ తీసుకొచ్చిన అప్పుడే ఎన్నికల నోటిఫికేషన్ రావడం, ఆ ఉద్యోగాల పంపిణీ చేయకపోవడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఎవడికో పుట్టిన బిడ్డ మా బిడ్డ అని చెప్పుకునేటటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ 64,000 ఉద్యోగాలు మేము ఇచ్చామని చెప్తా ఉన్నాం. మీరు ఇచ్చిన 7,500 ఉద్యోగాలు తప్ప ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వమే ఆ ఉద్యోగాలు ఇచ్చినాము. మీకు నోటిఫికేషన్ ఇచ్చిండ్రా? మీరు ఎగ్జామ్ కండక్ట్ చేసిండ్రా? అంటే పెళ్లి కాక ముందు పిల్లలు పుడతారా? సిగ్గుండాల కాంగ్రెస్ పార్టీకి. మేము ఇచ్చినటువంటి ఉద్యోగాన్ని మీరు చెప్పుకొని మేము 65,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్తాం. అందుకొరకే వీళ్ళు అర్థం చేసుకున్నారు. అక్కడ 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి చెప్పిండు మరి నరేంద్ర మోడీ గారి, ఉద్యోగాలు లేవు. ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో చదువుకున్నటువంటి పిల్లలకు 10వ తరగతి పాస్ అయి ఉంటే 25,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పి, ఇంటర్మీడియట్ పాస్ అయితే 25,000 రూపాయలు ఇస్తామని చెప్పిండు, డిగ్రీ పాస్ అయితే 75,000 చెప్పిండు, పీజీ చేస్తే 1,00,000 రూపాయలు. ఎప్పటి వరకు అయితే జాబులు రావో వాళ్ళందరూ ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి పాపం వాళ్ళకి ఈ రకంగా 10,000, 25,000, 75,000, 50,000, 1,00,000 రూపాయల వరకు కూడా ఇస్తామని చెప్పింది. ఇప్పటిదాకా ఏ ఒక్క విద్యార్థికి లేదు. చదువుకునే పిల్లలకు స్కూటీ కొనిస్తా అని చెప్పిండ్రు, ఈ రోజు వరకు లేదు. యువ వికాసం కింద ఇలా చదువుకొని బంద్ చేసిన వాళ్ళకు ఆ రకంగా ఇస్తే చదువుకునే పిల్లలకు మేము స్కాలర్షిప్ ఇస్తామని చెప్పిండ్రు. 25,000, 50,000, 1,00,000 వరకు 5 లక్షల విద్యార్థి భరోసా కార్డు ఇస్తామని చెప్పి 5 లక్షల రూపాయలతోటి విద్యార్థి భరోసా కార్డు ఇస్తామని చెప్పి ఇవేమీ లేవు. ఇటు రాష్ట్రం ఇటు కేంద్రం. రేపు రాబోయేది BRS పార్టీ, మళ్ళీ కేసీఆర్ గారి ముఖ్యమంత్రి కాబట్టి ఆ ఉద్దేశంతో పిల్లలు ఈరోజు పార్టీలో చేరిండ్రు. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మేము అన్ని రకాల పార్టీ పరంగా వాళ్ళకి ఏ రకంగా మరి వాళ్ళకి ఇంకా ఫ్రెండ్స్ కానీ ఏమన్నా చేయడానికి కూడా పార్టీ పరంగా ప్రభుత్వం లేకున్నా మా మీద ఒక నమ్మకంతో విశ్వాసంతో వచ్చింది కాబట్టి వారందరికీ మరొకసారి పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ సెలవు చూస్తాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై.